హలో అండి, welcome to our channel Tara tailoring 984. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఓకేనా? ఇవి వచ్చేసి 3 బ్లౌజులు ఒకటేసారి ఎలా కట్ చేయాలి, సింపుల్గా తొందరగా ఎలా మనం వర్క్ చేసుకోవాలనేది ఈ వీడియో మీకైతే ఉపయోగపడుతుందని అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. చిన్న సైజ్ బ్లౌజ్ అన్నమాట, 28 సైజ్ బ్లౌజు. నడుము వచ్చేసి 24 సైజు, చెస్ట్ వచ్చేసి 28. ఓకేనా? ఇలా సమానంగా మంచిగా ఒకదాని మీద ఒకటి అయితే ఐరన్ క్లాత్ని తడిపేసుకొని ఐరన్ ఉంటే ఐరన్ బాక్స్ చేసేసుకోండి, లేకపోతే మామూలుగా వేసేసుకోండి, ఏం కాదు. ఎలా చేయాలనేది కూడా నేను కావాలంటే వీడియో పెడతాను. ఓకేనా? అంతే పెట్టేసుకొని చూడండి, వాళ్ళ కొలతలు వచ్చేసి కొలత బ్లౌజ్ అనమాట. నేను కొలతలు తీసుకొని కుడుతున్నాను. బ్లౌజ్ వాళ్ళది ఎక్కడ సెట్ అవ్వలేదంట, అయితే మీరు కుట్టండి కొలతలతో అంటే కొలత. ఓకేనా? 14 ఇంచు పొడవు అయితే 1 ఇంచు కలుపుకుంటే, సారీ 1 ఇంచు కలుపుకుంటే 15 ఇంచెస్. నడుము వచ్చేసి 24. ఓకేనా? చూడండి, షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్ అండి. నేను అక్కడ హాఫ్ ఇంచ్ పెట్టాను కానీ తర్వాత చూశాను వాళ్ళది 6 ఇంచే ఉంది. అంటే బోట్ నెక్ అండి, అందుకని full shoulder length 6.5 పెట్టాను కానీ అది 6.5 కాదు, 6 ఇంచెసే. ఓకేనా? చిన్న సైజ్ వాళ్ళకి 6 ఇంచు 5.5 సరిపోద్ది. అయితే వెనుక వీళ్ళకి బటన్ కావాలన్నందుకు నేను అలా తీసుకున్నాను. బటన్ వద్దు, మాకు థ్రెడ్స్ కావాలి, బోట్ నెక్ కదా, పార్ట్ నెక్స్ లాగా వస్తుంది. వద్దనుకుంటే మాత్రం మామూలుగా 5.5 5.5 ఇంచెస్ అయితే తీసుకోవచ్చు వీళ్ళ చిన్న సైజ్ వాళ్ళకి మామూలుగా అయితే. ఓకేనా? అంతేనండి. ఒక 1.5 ఇంచ్ అయితే అక్కడ కింద నేను తీసుకున్నాను, సంఖ దగ్గర తిప్పేసుకున్నాను, అంతేనండి. హాఫ్ ఇంచ్ ఏమో షోల్డర్ జాయింట్కి. ఓకేనా? కింద ఏమో మనకు మామూలుగా హెమ్మింగ్ పట్టేసాం కదా, దానికోసమని, అంతే. ఓకేనా? 3.5 ఇంచెస్ అయితే నెక్కి తీసుకున్నాను నేను. వెడల్పు 10 ఇంచెస్ నెక్ పొడవు. ఓకేనా? ఇదైతే 3.5 ఇంచెస్ తీసుకున్నాను, అంతే. ఇట్లా కొద్దిగా తీసేసుకుంటే అయిపోయాయి, క్రాస్ రౌండ్గా అయిపోయింది. అయితే ఏంటంటే వీళ్ళు చిన్న సైజ్ బ్లౌజ్ కదా, కొత్తగా పెళ్ళయిందన్నమాట అమ్మాయికి, అందుకని వీళ్ళు కొద్దిగా బక్కగున్నారు కదా, ఇప్పుడు ఫ్యూచర్లో లావ్ అవుతారు. ఎవరైనా అంతే, పిల్లలు పుట్టినాక మనం మార్పు వస్తుంది కాబట్టి ఖర్చు అనేది ఎక్స్ట్రా పెట్టండి. ఎలాగో 2 ఇంచెస్ పెడతాం కదా, 2.5 ఇంచెస్ పెట్టేయండి, బాగుంటుంది. వాళ్ళ ఫ్యూచర్లో ప్రాబ్లం అవ్వకుండా కుట్లు తీసుకుంటారు అట్లా అనమాట. ఓకేనా? క్రాస్ కటింగ్ బ్లౌజేనండి. వీళ్ళు బక్కగా ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఎక్కువ క్రాస్ తీయకపోయినా పర్వాలేదు, కొద్దిగా జస్ట్ క్రాస్ తీసుకుంటే చాలు. ఓకేనా? ఇవన్నీ ఈ బ్లౌజ్కి సంబంధించింది నేనైతే వీడియో పెట్టాను. కట్ వర్క్ హ్యాండ్స్ అనేది కట్ వర్క్ పెట్టాను, చూడండి ఒకసారి.
అంతేనండి. 2 ఇంచులు మనం ఎవరికైనా తీసుకునేది 2 ఇంచులు, 2 ఇంచులు పెట్టేసుకొని అంతే లైన్ డ్రా చేసేసుకొని నెక్ వచ్చేసి గీసేసుకొని ఇక్కడ మనం 2.5 వదిలేసుకున్నాం కదా, సారీ 3 ఇంచులు కదా. అయితే వీళ్ళకి కొద్దిగా పొడవు కావాలని అన్నారు కాబట్టి కొద్దిగా నేను అనేది నెక్ కాడ అట్లా క్రాస్ తీసేసుకున్నాను. 3.5 ఇంచులు వీళ్ళది ముంగట. ఇక చూడండి, అయితే వీళ్ళకి నేను ఎక్కువ కింద అయితే దింపలేదు చూసారా, సన్నగా ఉన్నారు కాబట్టి కింద అంత దింపకపోయినా ఏం కాదన్నమాట. ఎక్స్ట్రా అనేది కొద్ది క్లాత్ పెట్టుకుంటే తర్వాత కావాలనుకుంటే మనం కట్ చేసి పడేయచ్చు. అంతేనండి, అయిపోయింది. తీసి కట్ చేసేసేయడమే. బ్లౌజులు అయితే బాగా సెట్ అయిపోయినాయి అంట. ఇవైతే నేను ఇచ్చేసాను. మళ్ళీ వాళ్ళ బ్లౌజులు నా దగ్గర ఉన్నాయి, 4 ఉన్నాయి, అవి కుట్టాలి, కటింగ్ చేయాలి. ఈరోజే చేశాను, కుట్టాలి. అవన్నీ అయితే ప్రిన్సెస్ కట్, కానీ నేను వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే తొందరగా ఇవ్వాలని చెప్పారు, వీడియో తీసే టైం లేకుండే అట్లని. ఒకవేళ కావాలంటే స్టిచ్చింగ్ చేయలేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రము వీడియో పెడతాను. ఎన్నో 2-3 అట్లా ప్రిన్సెస్ కట్, ఇలా వాళ్ళకి ఎలా ప్రిన్సెస్ కట్ అనేది కుట్టాలో అనేది సింపుల్గా కుట్టొచ్చు. మామూలుగా మనం క్లాత్ కట్ చేసుకోకుండా, క్లాత్ని కూడా కట్ చేయకుండా కుట్టొచ్చు. అట్లా చూసారా, అట్లా 3 డాట్స్ ట్రయాంగిల్ లాగా వచ్చేలాగానే మనము చేసేసుకోవాలి, పెట్టేసుకోవాలి. అప్పుడు అనేది బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. ఏ సైజ్ వాళ్ళకైనా మీరు ఇది ఫాలో అవ్వండి, బ్లౌజ్ మాత్రం సూపర్గా నీట్గా ఉంటుంది. ఓకేనా? అంతే, బిగినర్స్కైనా అర్థమయ్యేలాగానైతే నేను చూపించాను ఫ్రెండ్స్. చూడండి ఒకసారి బ్లౌజ్ మీద వేసుకొని చూడండి. ఇంకోటి ఏంటంటే ఈ బ్లౌజులు అన్నిటికీ డిజైన్స్ ఉన్నాయండి. ఓకేనా? అన్నిటికీ డిజైన్సే అంతే. ఇదో షోల్డర్, ఫుల్ షోల్డర్ తీసుకున్నా కాబట్టి ఒక పావించ్ అనేది కింద కట్ చేసేసుకోవాలి షోల్డర్ సంక వైపు. అంతేనండి, అయిపోయింది. ఫస్ట్ టైం నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? వీడియో కనుక మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ తీసేసేస్తే అయిపోతుంది. ఇక హ్యాండ్స్ అయితే సపరేట్గా ఆల్రెడీ వీడియోలు పెట్టారు కాబట్టి అందులో నేను హ్యాండ్స్ పెట్టాను, చూడండి, చెక్ చేయండి. వీడియోస్ పెట్టాను, హ్యాండ్స్కి సంబంధించిన వీడియోలు పెట్టాను కదా, దానిలోనే పెట్టేశాను అన్నమాట. ఓకేనా? చూడండి ఎంత సింపుల్, అంతే. క్రాస్ అనేది తీసేసుకోవాలి ఫ్రెండ్స్. అక్కడ 2.5, 3.5, 7 వచ్చేసి 3, అంతే. చూడండి, అంతేనండి. చూస్తూ చూస్తూనే వీడియో అయితే అయిపోయింది. మీరు కటింగ్ చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగో ఇవైతే కింద హెమ్మింగ్ పట్టికి. ఓకేనా?
అయితే మళ్ళీ నాకు హ్యాండ్స్ చూపించాలనిపించింది, అందుకని మళ్ళీ హ్యాండ్స్ పెట్టాను. అయితే మూడు ఒకటేసారి పెడితే బాగోలేదు ఫ్రెండ్స్, మదనం వస్తుంది కదా, అందుకని తీసేసి ఒకటే ఫస్ట్ హ్యాండ్ కట్ చేసేసుకొని మిగతా హ్యాండ్స్ని ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఎందుకంటే ఇది విడివిడిగా పెట్టాను కాబట్టి అంత అర్థం కాదు అనేసి నేనైతే ఇందులోనే పెడదామని మళ్ళీ యాడ్ చేశాను. ఓకేనా? హ్యాండ్స్ పెట్టను అన్నది కదా, మళ్ళీ ఎందుకు పెట్టారు అనుకుంటారు అనేసి చెప్తున్నాను ఫ్రెండ్స్, అంతే. ఓకేనా? ఇది వచ్చేసి కట్ వర్క్ పెట్టాను ఈ హ్యాండ్కి. ఓకేనా? మా పాప అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. అయిపోయింది. చేతి లూజ్ వచ్చేసి 4.75 అంటే పావు తక్కువ 5 ఇంచులు అనుకోండి చేతి. ఇది షార్ట్ హ్యాండ్, మిగతా రెండు అయితే ఫుల్ హ్యాండ్స్ ఫ్రెండ్స్. అయితే ఇది ఒకటి మాత్రమే షార్ట్ హ్యాండ్. చూడండి, షార్ట్ హ్యాండ్ కట్ చేసేసుకొని ఫుల్ హ్యాండ్స్కి ఎలా పెడతానో చూడండి. అంతేనండి, సింపుల్గా అలా ఇచ్చేసుకొని రౌండ్ తిప్పేసుకొని కట్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. అయిపోయింది. చిన్న సైజు కాబట్టి మనకు అతుకులు కూడా పడవండి. ఒకసారి దానికి బ్యాక్ పార్ట్ సంక ఒకసారి చూసుకుంటే చూసారా, కరెక్ట్గా వచ్చేసింది, ఇంకేం లేదు. అయిపోయింది, మొత్తానికి కట్ చేసేసుకోవడమే. చూడండి ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అనేది మనం హ్యాండ్ అయితే కట్ చేసేసుకోవచ్చు, నీట్గా వస్తుందండి. ఓకేనా? ఇది వచ్చేసి పఫ్ వచ్చేసింది, షార్ట్ హ్యాండ్ కానీ పఫ్. ఓకేనా? ఈ షార్ట్ హ్యాండ్ కానీ పఫ్, ఇది షార్ట్లో పెట్టాను, పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది. ఈ వీడియో పెట్టడానికి వీలు పడక పెట్టలేదు, కొన్ని అంతే ఎడిటింగ్ చేయడానికి కొద్ది టైం పట్టింది అన్నిటికీ. ఆల్రెడీ స్టిచ్చింగ్ వీడియోలు పెట్టాను కదా అనేసి ఇది పెట్టలేదు అట్లా. ఓకేనా? చూడండి, దీన్ని హ్యాండ్స్ పెట్టుకొని రౌండ్గా మంచిగా మార్క్ అయితే పెట్టేసుకోవాలి. షార్ట్ హ్యాండ్కి పఫ్ హ్యాండ్ అనమాట. ఓకేనా? హ్యాండ్ వచ్చేసి 5 ఇంచులేనండి వీళ్ళది. ఓకేనా? 3 ఇంచులు అయితే నేను ఎక్స్ట్రా అనేది పైన క్లాత్ తీసేసుకొని అంతే. మనము ఎల్బో హ్యాండ్స్కి ఎలా పఫ్ ఇస్తామో దీన్ని కూడా అంతే, కాకపోతే ఈ షార్ట్ హ్యాండ్కి ఇంకా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకపోతే మీ కన్నా మీ కస్టమర్స్ కన్నా చేయండి, ట్రై మంచిగా ఉంటుంది. ఓకేనా? ఖర్చు కూడా లోపల కూడా నేను ఫ్రంట్ పార్ట్కి కూడా తీసేసుకున్నానండి. ఓకేనా? ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్ అండి. ఎల్బో హ్యాండ్కి ఈ హ్యాండ్ది అయితే నేను మీకు వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఈ హ్యాండ్ అనేది చాలా బాగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. కుచ్చులు హ్యాండ్ పెట్టాను, వేరే కుచ్చులు అవి మామూలుగా ఎలా చెప్పాలి, ట్రెండింగ్లో ఉంది అది, పెడతాను ఫ్రెండ్స్ మీకైతే. ఓకేనా? చూడండి అంతే, ఎంత సన్నగా ఉంటుంది అంటే అమ్మాయి చాలా సన్నగా, 4 ఇంచులు వచ్చేసింది అక్కడ కింద ఎల్బో హ్యాండ్స్కి అయితే. ఓకేనా? హ్యాండ్ పొడవు వచ్చేసి 10.5 ఇంచులు అండి. వాళ్ళు కొద్దిగా హైట్ ఉంటుంది, బక్కగా ఉంటుంది కానీ హైట్ ఉంటుంది. 10.5 ఇంచెస్ అంతే, అయితే 11.5 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. ఓకేనా? అటు ఇటు 1 ఇంచ్ యాడ్ చేసేసుకుంటాం కదా.
అట్లనే 11.5 ఇంచులు అయితే యాడ్ చేసేసుకోవాలి. అంతే, కటింగ్కి అయితే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. మళ్ళీ అడుగుతుందని ఏమనుకోకుండా ఫస్ట్ నా వీడియోలు చూస్తే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ thank you so much.